హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకుని ఫిష్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు, వంటరాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈ వీడియో చూసి మీ ఇంట్లో కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా సింపుల్గా ఈ ఫిష్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లోనే ఉన్న చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ ఫిష్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని fish fry అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఈ fish fry లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ టేస్టీ అండ్ సూపర్ రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కేజీ దాకా చేప ముక్కలను తీసుకోవాలి. ఈ చేప ముక్కలను బాగా కడిగి వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని, రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసుకోవాలి. వీటితో పాటుగా హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పౌడర్, మరొక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా వేసేసుకొని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ చేప ముక్కలతో పాటు బాగా కలిసేలాగా చేప ముక్కలను రుద్దుతూ బాగా మసాజ్ చేసుకోవాలి. ఎంత బాగా ఈ చేప ముక్కలకి ఉప్పు కారం అనేది బాగా పడుతుందో అంత టేస్టీగా ఈ fish fry టేస్ట్ అనేది మారుతుందండి. ఉప్పు కారం మొత్తం కూడా ఈ చేప ముక్కలతో పాటు బాగా కలిసిపోయిన తర్వాత ఈ చేప ముక్కలను ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు, మీకు కనుక టైం ఎక్కువగా ఉన్నట్టయితే హాఫ్ అన్ అవర్ కూడా ఫ్రిడ్జ్లో ఉంచి కాసేపు రెస్ట్ ఇవ్వాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ని పెట్టుకొని ఆ ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి మీకు కావాల్సినంత ఆయిల్ని వేసుకొని చేప ముక్కలను వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్కటిగా తీసుకొని ఈ ప్యాన్ పైన వేసుకోవాలి. ఇలా మనం ఫిష్ ఫ్రైని ప్రిపేర్ చేసేటప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ పైన కాకుండా ఐరన్ ప్యాన్ని కనుక యూస్ చేసినట్లయితే చేప ముక్కలు ఈవెన్గా fry అవ్వడమే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చేప ముక్కలను రెండు నిమిషాల పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని fry చేసుకున్న తర్వాత మరొక వైపుకు కూడా టర్న్ చేసుకొని అటువైపు కూడా టూ టు త్రీ మినిట్స్ పాటు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా fry చేసుకోవాలి. ఈ ఫిష్ ఫ్రైని ప్రిపేర్ చేయడం కోసం కాస్త టైం ఎక్కువగానే పడుతుందండి. మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే కాస్త ఓపికగానే fry చేసుకుంటూ ఉండాలి. త్రీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ప్రిపేర్ అయినటువంటి ఈ ఫిష్ ఫ్రైని మీకు నచ్చినట్టుగా సర్వ్ చేసుకోవచ్చండి. మరికొన్ని ఫిష్ రెసిపీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty recipes కోసం మన వివి కిచెన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.